హాయ్ అండి అందరికీ, welcome to మన ఛానల్. ఈరోజు అయితే మేము ఊరికి వెళ్తుంటే టమాటా తోట అయితే కనిపించింది. చూద్దామని మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి, టమాటాలు అయితే ఆల్రెడీ తెంపిండ్రంట అండి. కొన్ని కొన్ని ఉన్నాయి టమాటాలు, పండ్లు అయినాయి. కాయలు అయితే మస్తు ఉన్నాయి. ఇవి ఇక్కడ పండ్లు ఉన్నాయి చూడండి. ఈ తోట అయితే బాగానే ఉంది, చిన్నగా అయితే. తోట చిన్నగానే ఉంది కానీ కాయలు అయితే మస్తు కాసినాయండి. ఇంకా చూడండి, పక్కనే గోబీ, ఈ కాలీఫ్లవర్ కూడా ఉన్నాయండి. ఇది పెద్దగా అయింది కొంచెం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.